నమస్తే, నేను Shaheena. Welcome to GS5 TV. ఊరి ఓట్లతో గెలిచాడు, చివరికి ఆ ఊరినే మర్చాడు అంటూ రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఊరెళ్ల గ్రామ ప్రజలు ఊరి ఎమ్మెల్యే కాలే యాదయ్యపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిత్య ప్రమాదాలకు నిలయంగా ఊరెళ్ల రోడ్డు. ఈ రోడ్డుపై ప్రయాణం చేస్తూ ఎంతో మంది చనిపోయారు, మరికొందరు కోమాలో, ఇంకొంతమంది నయం కాని గాయాలతో మంచానికే పరిమితమయ్యారు. రాత్రి అయ్యిందంటే ఈ రోడ్డుపై ప్రయాణం చేయాలంటే భయం. మరి మా ఎమ్మెల్యే కూడా ఇదే రోడ్డుపై వెళ్తాడు, కానీ ఆయనకి ఈ రోడ్డు కనిపించడం లేదా? 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు. తను పోటీ చేసిన ప్రతిసారి మా ఊరు తనకి లీడ్ ఇచ్చింది. కానీ మా ఊరికి రోడ్డు విస్తరణ పనులు చేపిస్తా అని మాట ఇచ్చి తప్పాడు. ఎమ్మెల్యే యాదయ్య మూడవసారి ఓటమి నుండి గట్టు ఎక్కాడు అంటే అది మా ఊరి పుణ్యమే. కానీ మా ఊరి ప్రజలు రోడ్ బాగాలేక యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోతుంటే కూడా పట్టించుకోవడం లేదు అని ఎమ్మెల్యేపై మండిపడుతున్నారు. ఇదే విషయంపై గ్రామ ప్రజలు, యువకులు అతన్ని కలిసి రోడ్డు విషయం మాట్లాడితే కనీసం వాళ్ళని దగ్గరకు కూడా రానివ్వలేదు అని, ఫోటో దిగుతామని అడిగితే కూడా నిరాకరించాడు అని గ్రామంలోని యువకులు ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యేను అడిగి అడిగి పేపర్లో, టీవీలలో న్యూస్ ఇచ్చి ఇచ్చి అలసిపోయి చివరకు ఊరి అందరూ ఏకమై వాళ్ళ ఊరు రోడ్డు వాళ్లే బాగు చేసుకోవాలి అని నిర్ణయించుకొని చందాలు వేసుకోవడం స్టార్ట్ చేయడంతో గ్రామ maji sarpanch మొహమ్మద్ జహంగీర్, చేవెళ్ల maji wise MPP కర్నె శివప్రసాద్లు వారి సహకారం అందిస్తాము అని చెప్పడంతో పాటు ఊరెళ్ళ రోడ్డు పక్కన కొంత ల్యాండ్ ఉన్నటువంటి vamshiram builder's అయిన సుబ్బారెడ్డి, సాయిబాబాలకు రోడ్డు విషయం గురించి చెప్పగా వారు రోడ్డు విస్తరణ పనులు చేపట్టడానికి ముందుకు వచ్చారు. గత 10 సంవత్సరాలుగా రోడ్డు గురించి ఇబ్బందులు పడుతున్న ఊరెళ్ళ గ్రామ ప్రజల కోరిక మొత్తానికి ఇన్ని రోజులకు నెరవేరుతుంది అని గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ప్రజలు గత 10 సంవత్సరాల నుంచి రోడ్డు బాగలేక ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని మనము ఇంతకుముందు రోడ్డు గురించి మనము చూశాము. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్లకు ఊరెళ్ళ గ్రామ ప్రజలకు ఎవరి నుంచి కూడా ఎలాంటి సహకారం రాకపోవడంతో వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కొంతమంది సహకారంతో ఈ రోడ్డును వేయించడం జరిగింది. ప్రత్యక్షంగా ఇప్పుడు ఊరెళ్ళ గ్రామ ప్రజల్ని అడిగి తెలుసుకుందాము, అసలు ఈ రోడ్డు వేయడానికి గల కారణాలు ఏంటి, ప్రమాదాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేటువంటిది ఆ ఊరి ప్రజల్ని ప్రత్యక్షంగా మనం అడిగి తెలుసుకుందాం. అసలు చెప్పండి, ఈ రోడ్డు విస్తరణకు చాలా పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుంది కదా, ఈ ఖర్చును ఎవరు భరిస్తున్నారు?
మా ఊరెళ్ళ గ్రామ పెద్దలు, యువకులు అందరూ కలిసి ఒక గత 10 సంవత్సరాల నుంచి రోడ్డు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి రీసెంట్గా కూడా 5-6 మంది చనిపోయారు, కొందరు కాలు ఇరిగిపోయింది, కొందరు కోమంలో ఉన్నారు. కాబట్టి దీని గురించి మేము అధికారులను కూడా స్పందించడం, అధికారులు కూడా కలవడం జరిగింది. అధికారులు కూడా మాకు మాట ఇచ్చారు. కాకపోతే ఆ నాయకులు కూడా మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాట ఇచ్చారు. కాకపోతే మళ్ళీ నిధులు లేవో ఉన్నాయో లేవో లేనందుకు అయితే వర్క్ మాత్రం కంప్లీట్ కాలేదు. కాకపోతే మా ఊరిలో గ్రామ పెద్దలందరూ నన్ను సర్పంచ్ని కానీ, వార్డు మెంబర్లను, ఉప సర్పంచ్ కానీ, గ్రామ పెద్దలందరినీ సంప్రదించింది. సంప్రదిస్తే ఏం చేద్దామని గత వారం నుంచి చర్చించినాం. చర్చించినాక మన వెంచర్ vamshiram builder's వాళ్ళు మరి సాయిబాబా సార్ను నేను సర్పంచ్ గారు కూడా కలవడం జరిగింది. కలిసి ఆయన అడిగినాము. అడిగితే సార్ ఇబ్బందులు ఉంది, ఈ విధంగా వెహికల్స్ ఎక్కువ పోతున్నాయి, ఈ విధంగా కావాలంటే మీరేమైనా సహకారం కావాలంటే నేను మురమిస్తానని ఒప్పుకున్నాడు. ట్రాక్టర్స్ అన్ని పెట్టుకున్నాము. దానికి డీజిల్ ఖర్చులు, ఆ ఖర్చులు నేను మా గ్రామ సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు అందరం కలిసి దీనికి ఖర్చు భరించి దీన్ని పనిని ప్రారంభించడం జరిగింది. అది ఇంకా.
నాది ఊరెళ్ళ గ్రామం. నేను మాజీ ఎంపీటీ చైర్మన్ చేసిన. అయితే ఇక్కడ నేను చిన్న ఉన్నప్పుడు టీప్కాన్ పూల మీద నడిచే బండ్లు ఇవాళ ఎన్కేపల్లి గేట్కి వెళ్ళి మాణికేశ్వర గుడి కాడికి వెళ్ళి గుండం కాడికి చేవాళ్ళకి నడుస్తున్నాయి. అయితే ఏంటంటే ఇంతకుముందు కూడా ఎవరెవరో సర్పంచులు చేసిర్రు, ఏమో చేసిర్రు, నేను చిన్నగా ఉన్నా. అయితే అప్పుడు ఈ డబల్ రోడ్ అవుతుంది, అదే అవుతుంది అని మేము ఇక ఎందుకంటే ఇవన్నీ చెప్పొద్దు ఇక. అయితే చిన్నప్పటి సంది కూడా ఇంత తిప్పలు పడ్డప్పుడు డబల్ రోడ్ అవుతుంది, అది అవుతుంది అన్నారు, కానీ కాలేదు. మొన్న కొత్తపల్లి డ్రైవరు నాగరాజు ఈ ఎడ రామన్నగూడెం చివరస్తకు చచ్చిపోయిన సంది కూడా ఎంతోమంది ఎమ్మెల్యే సాపు నేను డబల్ రోడ్ చేపిస్తా, నేను కంకర ఓపిస్తా, నేను అది చేపిస్తా ఏమో మాట్లాడినరు. కానీ ఎవరు ముందర పడలేరు, ఎవరు ముందుకు రాలేరు. ఇయ్యాల నాడు ఊరెల్లా బీల్రా వెంకటేష్ కానీ పిల్లల జిల్లలతోటి ఇవాళ నాడు బస్సు వెళ్ళిపోయిందంట. బస్సు వెళ్ళిపోతే పిల్లల చదవనీకి తోలుతుండే బస్సు వెళ్ళిపోయిందంట. ఆ పిల్లల సైడ్ కొట్టి బస్సు ఎక్కిస్తామని జర రోడ్డు దిగి మళ్ళీ ఎక్కిస్తుండంట. అప్పుడు ఆయన పిల్లలు జల్లలు ఆయన కథమయ్యేటోళ్ళు వాళ్ళకి చాలా గాయాలు పడ్డాయి. ఇవాళ మా ఊరి ఎంపీటీస్ ఊరెల్లా ఎంపీటీస్ జాంగిరి సర్పంచ్ వీళ్ళు ఊసుకొని ఇవాళ ఊరెల్లా ట్రాక్టర్లకు డీజిల్ కంకర అందరికి పోపిచ్చి ఇవాళ ఎవరినో ఒక దాతను మాట్లాడి ఇవాళ రోడ్డు స్టార్ట్ చేసిరు. దానికి మేమందరం కూడా ఊరందరం సహకార పడ్డాం, అందరం వెంట ఉండి మద్దతు చేస్తున్నాం. వాళ్ళు ఏదంటే దానికి మేము సరి ఉన్నాం.
ఊరెళ్ళ నుండి చేవెళ్ళ వరకు రోడ్డు రెండు సైడ్లు మట్టి పోపించడం చాలా సంతోషకరమైన విషయం. ఎంతోమంది కింద పడి ఇబ్బంది పాలైన సందర్భాల్లో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా కానీ కొద్దిగా ఆయన స్పందన కరెక్ట్గా అనిపించడం లేదు. దయచేసి ఎమ్మెల్యే గారు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఇదే దారిలో వల్ల పోతాడు కాబట్టి ఎమ్మెల్యే చొరవ తీసుకొని అతి తొందరలో ఈ రోడ్డును 2 లైన్ల రోడ్డుగా చేయాలని కోరుచున్నాం.
నాకు గోదాం కాడ నుండి లారీ రావాలంటే బియ్యం వేసుకొని గోదాం కాడ నుండి లారీ రానంటున్నాడు. ఎందుకు రానంటున్నాడు అంటే మీ ఊరి నుండి మా బండి వస్తే కింది దిగితే మాకు బండి ఎక్కడికి వస్తలేదు. మేము రామంటే ఏం చేస్తున్నాం, బియ్యం లోడ్ వేసుకొని నేను లారీ ముందర వచ్చి మా విలేజ్ వాళ్ళకు లారీ కింద దిగితే మళ్ళీ ఎక్కుతామే అని ఒకరొకరు ఆపుకుంటూ పక్కకు దించుకుంటూ లారీ తీసుకుపోవడం అవుతుంది. మళ్ళీ ఈ ఊరిల గ్రామానికి వచ్చే రోడ్డుకు తంగడపల్లి, సిద్ధులూరు, మడికట్టు, ఆలూరు, నేల్టా, సింగపూడెం, రామన్నగూడెం ఈ ఊరు రోడ్డు మీదకి ఒక 25 గ్రామాలకు పబ్లిక్ వెళ్తున్నారు. అట్లా ఈ ఊరికి బాగా రష్ ఉంది కనుక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మా రోడ్డు డబుల్ రోడ్డు చేయిస్తే.
ఈరోజు మరి సుమారు 10 సంవత్సరాల సంధి ఊరెళ్ళ నుండి చేవెళ్లకు వెళ్ళే దారి మరి సుమారు వర్షాకాలం రాందాడే సైడ్లు దిగిపోయి మరి ప్రజలకంత ఇబ్బందికరమైన వాతావరణం లోపల మరి మేము మరి గత కొన్ని రోజుల నుండి ఈ సమస్యను అందరి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. మరి గ్రామ ప్రజలు కూడా ప్రతి క్షణం దీని మీద స్పందిస్తారు కాబట్టి మరి ఈరోజు మరి గౌరవ వైస్ ఎంపీపీ కన్య శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. వారితో పాటు గౌరవ మా గ్రామస్తులు, మరి మా వార్డు మెంబర్లు, మా ఉప సర్పంచ్ గారు, వారితో పాటు మా గ్రామ యువకులు అందరూ కూడా కలిసి దీనికి సహకరిస్తారు. కాబట్టి ఈ రోడ్డు మరి సుమారు ఇన్ని రోజులు చూస్తాను, చాలా మంది యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి, చనిపోతూ ఉన్నారు, మరి అందరికి దెబ్బలు తగులుతూ ఉన్నాయి. మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా వాళ్ళు లేట్ అవుతుందని దృష్టి పెట్టుకొని మరి మొన్ననే రీసెంట్గా మన బీల్డా వెంకటేష్ అనే యువకుడు దారుణంగా స్కిడ్ అయి పడిపోవడం వల్ల వారి చిన్న పాపకు మరి వాళ్ళ భార్యకు ఆయన కూడా చాలా ఇబ్బందికరమైన చాలా దెబ్బలు జరగడం వలన సీరియస్గా దీని విషయాన్ని సీరియస్గా తీసుకొని మా గ్రామస్తులందరూ కూడా కలిసి దీని మీద శ్రద్ధ తీసుకొని దీన్ని ఖచ్చితంగా మీరు ఇమీడియట్లీ వర్క్ షురు చేయండి అని చెప్పడం వలన ఈ దీనికి పూర్తి సహాయ సహకారం కూడా వంశీరార్ బిల్డర్ గారి సహకారంతో వాళ్ళు పూర్తి మొరం ఇస్తూ ఉన్నారు. ఆ మొరంతో పాటు మేము గ్రామంలో ఉన్నటువంటి ట్రాక్టర్లు 6 మంది 7 మంది ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకు కూడా మీకు ట్రాక్టర్లకు డీజిల్ పోస్తాం, పైసలు అయితే ఇవ్వం, మీరు ట్రాక్టర్ సహకారం చేయండి, మేము డీజిల్ పోసే సహకారం నేను ఎంపీటీసీ గారు తీసుకుంటామని చెప్పడం జరిగింది. వారితో పాటు మా గ్రామస్తులు, గ్రామ పెద్దలు కూడా సహకారం అందిస్తూ ఉన్నారు. మరి ఈ రోడ్డు పూర్తిగా ఇక్కడ మన ఎర్రవల్లి చౌరస్తా నుంచి మరి మాణికేశ్వరి టెంపుల్ వరకు కూడా మొరం వేపించే బాధ్యత మాది కాబట్టి దీనికి మా గ్రామస్తుల సహాయ సహకారం అందించాలని కోరుతా ఉన్నాం. ఇది పూర్తిగా 2 నుంచి 3 రోజుల్లో అయిపోతుంది. ఎవరు ఇచ్చినా ఎవరు ఇవ్వకపోయినా బాధ్యత మా గ్రామస్తుల సహకారంతో గ్రామ ప్రజల కోసం, మన గ్రామ ప్రజల ప్రాణాలు కాపాడడం కోసం మేమందరం కూడా కలిసి ఖుషిగా పనిచేస్తూ ఈ రోడ్ని పూర్తిగా విజయవంతం చేయడానికి అందరు సహకారం తీసుకురావాలని కోరుతున్నాం.